నగరం కానివ్వండి, క్యాతన్పల్లి, ఈ రామకృష్ణాపూర్, ఈ మున్సిపాలిటీ, ఈ అల్లూరు సీతారామనగర్, మందమర్రి, ఇవన్నీ కూడా మనకు ఇండస్ట్రియల్ ఏరియా. మనకు సింగరేణి తల్లి ఉంది, దాంతోపాటు సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ ఉన్నాయి. దీంతో వివిధ రాష్ట్రాల ప్రజలు బతుకు తెరువు కోసం వస్తారు. వాళ్ళతో పాటు దొంగలు కూడా వస్తారు. ముఖ్యంగా రైల్వే ట్రాకు, రైల్వే మనకాంచి భారతదేశం మొత్తాన్ని కలిపే రైల్వే ట్రాక్ ఉంది. ఇక్కడ ఒక్కసారి దొంగతనం చేసుకురంటే వెళ్ళిపోతారు. ఆ దొంగతనం చేయడానికంటే ముందు వాళ్ళు రెక్కి నిర్వహిస్తారు. ఈరోజు మధ్యాహ్నం ఏం చేస్తారు, నైట్ దొంగతనం జరగాలంటే ఈ ఇల్లు ఏ తాళం ఉందనేది చూసుకుంటారు, ఎడుబోయిరు అనేది. ఆ సమయంలోనే ఇక్కడ ఉన్న షాప్ ముందట ఉండొచ్చు, చెట్టు కింద ఉండొచ్చు, మీరు పని చేసుకుంటూ ఉండొచ్చు, కానీ ఒక కన్నేసి ఉంచాలి. ఎవరి ఇల్లు, ఎక్కడోళ్ళు, ఎందుకు తిరుగుతున్నారు, ఏమిటి. మీకు డౌట్ వస్తే వెంటనే వంద నెంబర్, అందరికి ఫోన్లు ఉన్నాయి, ఒకటి సున్నా సున్నా వంద నెంబర్కి ఫోన్ చేస్తే మా బ్లూ కోల్ట్ వస్తారు. సార్ ఇక్కడ కొద్దిగా తిరుగుతున్నారు చూడండి అని అంటే అప్పుడు వెతుకుతారు. నైట్లో కూడా ఏదైనా అనుమానాస్పదం ఉందంటే నైట్ కూడా ఖచ్చితంగా ఇటు side blue colt beat run చేస్తారు. రెండవది, ఇంటి కిరాయికి ఇస్తున్నారు. ఇంటి కిరాయి కిరాయికి ఇచ్చినప్పుడు ఇవ్వండి, కాదంటలేము, కానీ ఆధార్ కార్డు మీరే చూసుకొని ఆధార్ కార్డు ఇచ్చిరని అంటే కొన్ని వాళ్ళు జిరాక్స్ చేసి డూప్లికేట్ ఆధార్ కార్డులు ఇస్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చి మా ఇంట్లో ఈయన ఉన్నాడు ఇది అని అంటే మా బ్లూ కోల్ట్ వస్తారు. లేకపోతే హండ్రెడ్ డైల్ కాల్ చేసి మా ఇంట్లో పలానా ఆయన ఉన్నాడు ఒకసారి రండి సార్ అని అంటే మీరు లొకేషన్ షేర్ చేస్తే మా వాళ్ళే వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళిపోతారు. అది మీరు ఇప్పుడు చేయాల్సింది. మూడో పాయింట్ ఏంటంటే ఇప్పుడు బైక్స్ ఉన్నాయి, వెహికల్స్ ఈ మధ్య కాలంలో అన్నీ చెక్ చేయండి ఇప్పుడు. ఓకే, అందరు ఏంది పదివేలకు బండి ఇస్తుర్రు అని చెప్పేసి లక్ష రూపాయల బండిని పదివేలకు కొంటున్నారు. కొంటుర్రా లేదా? ఎవరు అనామకుని కాడ కొంటారు. అదేం బండి అయి ఉంటుంది చెప్పండి? పదివేలకు ఎవడన్నా లక్ష రూపాయల బండి ఇస్తాడా? కాగితం ఇయ్యాడు కదా. ఏం బండి ఇస్తాడు? దొంగతనం చేసిన బండి ఇస్తాడు. మళ్ళీ తర్వాత ఎక్కడనో దొరుకుతారు వాడు, లేకపోతే ఆ బండి దొరుకుతుంది, కాగితాలు ఉండవు. అప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తాము? మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామా లేదా? కాబట్టి బండ్లు కరెక్ట్ ఓనర్ దగ్గరనే తీసుకోవాలి, ఫామ్ ట్వంటీ నైన్ నింపించుకోవాలి, తర్వాత మీ పేరు మీదకి మార్పించుకోవాలి. దాంతోపాటు ఇన్సూరెన్స్ ఒకటి, ఇన్సూరెన్స్కు రెండు వేల రూపాయల కంటే ఎక్కువ కాదు. రేపు మీ భార్య పిల్లలు తీసుకొని మీరు రోడ్డు అమ్మట వెళ్తున్నారు, దురదృష్టవశాత్తు గుంట వచ్చింది కింద పడ్డారు, లేకపోతే పంది అడ్డం వచ్చింది కింద పడ్డారు, చనిపోయినారు అనుకోండి, పిల్లలకి ఏమన్నా వస్తుందా? ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్సు, బండి కాగితం, ఈ మూడు ఉంటేనే వస్తుంది. వేరే వాళ్ళు సరే మీరు పోయి వేరే వాళ్ళ గుద్ది వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబం కూడా రోడ్డు పడుతుంది. నేను అట్లా అంటలేను, మీకు ఏదైనా జరిగినా చేస్తే ఎంత ప్రమాదము. వాళ్ళు రేప్ అండ్ మర్డర్, మర్డర్ వాళ్ళు ఆ టైంలో ఏ సమయంలో చేసిర్రో, ఎందుకు చేసిర్రో ఇప్పుడు ఎవరికి ఇక్కడున్న ఆఫీసర్లు మాకు ఎవరికి తెలియదు, అవునా? కానీ ఒక్కసారి రౌడీగా ఒక్కసారి పోలీస్ రికార్డులకు ఎక్కితే అది ఎట్లుంటుంది? పోలీస్ స్టేషన్ రికార్డు ఉంటుందా ఉండదా? ప్రతి ఆఫీసర్ వస్తారు. ఇప్పుడు నైట్లో పిలుస్తాము, రేపు పిలుస్తాము. అది చట్టం కల్పించిన పరిస్థితి. సో ఇక్కడ ఉన్న యూత్కి అందరికి చెప్తున్నాను, ఆవేశపడి ఎవరో దోస్తు కాల్ చేస్తాడు, పలానా కాడ దావత్ ఉంది రారా అని, లేకపోతే బర్త్డే పార్టీ అని ఈ మధ్యన హైవే మీద ఇప్పుడు మన బ్రిడ్జ్ మీద చేస్తున్నారు, నేను మొన్న పోయేటప్పుడు చూశాను. అది చేస్తుంటారు, రమ్మని అంటారు. నలుగురు పో నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకొక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ పోతాడు. అందులో కూడా గంజాయి తాగేటోడు ఉంటాడు, వన్ జేబులో గంజాయి ఉంటుంది. ఆ టైంలో మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చేసి మేము పట్టుకున్నాం అనుకోండి, పది మంది మీద కేసు పెడతామా ఒక్కరి మీద పెడతామా? ఏమనుకుంటాం? అందరు తాగడానికి వచ్చారు అనుకుంటాం కదా. కాబట్టి ఇప్పుడు పోయిన వీడేమంటాడు, నేను బీటెక్ చేస్తున్నా సార్, లేకపోతే మా నాయన జాబ్ వచ్చేది ఉంది, అన్ఫిట్ జాబ్ నాది రెడీగా ఉన్నది, జస్ట్ దోస్తు పిలిస్తే పోయినా అని వీడు అంటాడు. ఒకసారి కేసు అయితే ఉద్యోగం వస్తుందా? బీటెక్ చేస్తే వస్తుందా? నీకు పాస్పోర్ట్ వస్తుందా? ఏది రాదు. ఈవెన్ ప్రైవేట్ జాబ్ వస్తుందా? వాచ్మెన్ జాబు వస్తుందా? రాదు. ఎందుకు? ఇప్పుడు మీకు ఇంతకుముందు ఏం చెప్పినా, ఎవడన్నా వస్తే మాకు చెప్పమని చెప్పినాం కదా. హైదరాబాద్లో నువ్వు జాబు పో, వాచ్మెన్ జాబు పో, అపార్ట్మెంట్ పో, ఖచ్చితంగా పోలీస్ వెరిఫికేషన్ చేపిస్తారు. ఏ జాబు రాదు, జీవితం మొత్తము సర్వనాశనం అయిపోతుంది. ఇక్కడ వాడేం తప్పు చేయలే, కానీ సావాసం తప్పు చేసింది. సో అర్ధరాత్రి పూట అపరాత్రి పూట బయట తిరగడాలు, ఇట్లాంటి తల్లిదండ్రులు కూడా పిల్లలు కంట కనిపెట్టాలి. జరగరాంది ఒకటి రెండు సంఘటనలు జరిగిందనుకోండి, ఒక్కసారి పోలీసు రికార్డులకు ఎక్కితే కుటుంబం నాశనం అయిపోతుంది.